Urmila, Pochampally mandal, MPPS Gouskonda తండా నుంచి వచ్చాను. ఇది మేము చేసిన కాన్సెప్ట్ పదాలు చేద్దాం అంటే ఇది చాలా ఈజీ, తయారు చేయడం కూడా చాలా ఈజీ. జస్ట్ కప్స్, టూత్ పిక్స్తో తయారు చేసాము. అక్షరమాలను మొత్తం పేర్చాము. పేర్చి ఇందులో అచ్చులు వేరే, హల్లులు వేరే అని నేర్పించవచ్చు. నెక్స్ట్ అలాగే మనం ఈ ఉన్న అక్షరాలలో నుంచి మనం 2 అక్షరాల పదాలు, 3 అక్షరాల పదాలు, 4 అక్షరాల పదాలు తయారు చేయించవచ్చు. ఎలా అంటే ఇప్పుడు కల, క, ఇవన్నీ మూవబుల్ అన్నట్టు, ల, కల, ఇలా 2 అక్షరాల పదాలను తయారు చేస్తారు. అలాగే 3 అక్షరాల పదాలు క, ల, త, కలత, ఇలా 3 అక్షరాల పదాలు తయారు చేస్తారు. 4 అక్షరాలు ఈ, గ, త, ల, ఇలా 4 అక్షరాల పదాలు తయారు చేస్తారు. అంటే అక్షరాలు వచ్చిన వాడేమో ఇలా తయారు చేస్తారు. అంటే మామూలుగా మనము ఈ పదాలు తెలియని వాళ్ళు సి గ్రేడ్ పిల్లలు ఇది చూసుకుంటూ ఈ 2 అక్షరాల పదాలు, 3 అక్షరాల పదాలు, 4 అక్షరాల పదాలు, అదే మనం ఇక్కడ సున్నాని కూడా యాడ్ చేసినట్టయితే సున్నాతో ఉన్న పదాలు కూడా తయారు చేస్తాడు. అలాగే నెక్స్ట్ అక్షరాలను ఎక్కువగా గుర్తు, మెయిన్ అక్షరాలు వస్తేనే పిల్లలకి మనం తెలుగు ఏదైనా చెప్పగలం కాబట్టి అక్షరాల మీద ఎక్కువ కాన్సెప్ట్ తీసుకున్నాను నేను. ఇది లూడో గేమ్ని నేను అక్షరాలతోనే రూపొందించాను. జస్ట్ అతను ఇలా పిల్లలు నలుగురు కలిసి ఆడుకోవచ్చు. ఇప్పుడు 2 పడ్డది అనుకోండి, ఈ గ్రీన్ కలర్ ఉన్న అతను ఇట్లా 2 మీద ఉండి ఈ అక్షరాన్ని చదవాలి ఆ అని. వీళ్ళు ఇలాగే ఇలా చదువుకుంటూ వచ్చేస్తారు. ఇలానే ఈ వేలో వచ్చేసి ఈ గ్రీన్ కలర్ గల్లో నుంచి లోపలికి వెళితే ఇతను చదవడం ఒక టైం పూర్తయినట్టు. అలాగే 4 టైమ్స్ 4 మెంబర్స్ అలా చదవడం అన్నట్టు. దీని ద్వారా అక్షరాల మీద బాగా ప్రాక్టీస్ చేస్తారు. అలాగే నేను ఇప్పుడు వచ్చేది మా బతుకమ్మ మన తెలంగాణ స్పెషల్ కాబట్టి అందులో కూడా మన సంస్కృతిలో కూడా కనబడాలనేసి ఈ ఆలను మన బతుకమ్మలాగా తయారు చేసి పిల్లవానికి అయితే ఇది కూడా నేను కొంచెం కలర్స్ చేంజ్ చేశాను. ఇది అచ్చులన్నీ ఒక కలర్ తోటి, హల్లులలో మన హ్రస్వాలు దీర్ఘాలు అవి ఒక కలర్తోని, నెక్స్ట్ ఈ మన అనునాసికాలు ఉంటాయి కదా అవి వేరే కలర్ తోటి, అట్లా సపరేట్ హల్లులలో ఉన్న విభాగాలను బట్టి కొంచెం కలర్స్ తీసుకొని ఈ తయారు చేశాను. ఇది అచ్చులతోని బతుకమ్మ. నెక్స్ట్ ఈ అక్షరాలు నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ గుణింతాలు. గుణింతాలు వీరికి అక్షరాలు వచ్చినాక సరళ పదాలు తయారు చేస్తాడు. తర్వాత నెక్స్ట్ గుణింత పదాల కోసం నేను ఫస్ట్ ఇది గుణింత అక్షరాలు నేర్పిస్తాను. ఇది స్ట్రిప్స్ కార్డ్స్ మీరు రిమూవబుల్ చేసుకోవచ్చు. ఈ కార్డ్స్ తయారు చేసాము. క, కా.
కి కీ, కు కు, కృ కృ ఇలా గుణింతాలని తయారు చేస్తాడు. తయారు చేసిన తర్వాత నెక్స్ట్ దీనితోటి పదాలు చేస్తాడు. ఇది జస్ట్ చిరునవ్వుతోటి తెరువు అని పిల్లల్ని కొంచెం ఎంకరేజ్మెంట్ కోసం ఇందులో నుంచి ఒక డబ్బా ఓపెన్ చేయాలి. ఇది ఒత్వం దీర్ఘం కదా, ఇందులో ఉన్నటువంటి పదాలన్నీ వచ్చేస్తాయి. ఇలా ఇందులో ఉన్నటువంటి పదాలన్నీ వచ్చేస్తాయి. మనకి గుణింత పదాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఒత్తులలోకి రావాలి కాబట్టి నెక్స్ట్ ద్విత్వాక్షరాలు నేర్పిస్తాం కదా. ఇది జస్ట్ ద్విత్వాక్షరాల ఇల్లు. అందరికీ స్వాగతం సుస్వాగతం. ఇలా డోర్ ఓపెన్ చేయగానే ఇక్కడ అక్షరం ఉంటుంది, దాంతో నుండి ద్విత్వాక్షరం ఉంటుంది, దాని కింద దాని అక్షరం, దాని కింద ద్విత్వాక్షరాలు ఉంటాయి. ఇది జస్ట్ స్ట్రిప్ కార్డ్స్ ఇటు సైడ్ కూడా ఉన్నాయి, ఇవి ఇందులో మార్చుకోవాలని. అక్క, కుక్క, నక్క, ఎక్క ఇలా పదాలు తయారు చేస్తారు. అలాగే కాకుండా మూడు అక్షరాల పదాలు కూడా తయారు చేయొచ్చు. బొ కే నా, బొ కే నా, ఇట్లా మనం రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలని తయారు చేయొచ్చు. దీంతో పాటు మనం ద్విత్వాక్షరాలు నేర్పిన తర్వాత నెక్స్ట్ సంయుక్తాక్షరాలు నేర్పిస్తాం కదా. సంయుక్తాక్షరాలు కూడా దీంట్లో గుణింతాలను నేర్పించవచ్చు. నేను ఈ గుణింతాలతోటి సంయుక్తాక్షర పదాలు చేశాను. ఇలా తిరుగుతూ ఉంటాయి. They ద్గే అన్నట్టు ఇందులో ఒత్తులు చేశాను. ద్గే, ద్గు ఇట్లా మనం ప్రాక్టీస్ చేయించాలి. ద్గే, గే ఇలా ప్రాక్టీస్ చేయించాలి. దీని తర్వాత సంయుక్తాక్షర పదాలను చదవడం కోసం ఇక్కడ ఒక టిఎల్ఎం చేశాను. సంయుక్తాక్షర పదాలు ఒక సన్ఫ్లవర్ తీసుకొని సంయుక్తాక్షర పదాలు తయారు చేశాను. నెక్స్ట్ సంయుక్తాక్షర పదాలు నేర్చుకున్న తర్వాత విద్యార్థి సంశ్లేషాక్షర పదాలను నేర్చుకుంటారు కాబట్టి జస్ట్ వాటర్ ఫాల్ కాస్ట్ ఇది రాష్ట్రం, అస్త్రం, ఒక్కొక్క కార్డు ఇట్లా తీస్తూ ఉంటే ఒక్కొక్కటి చదువుకుంటూ ఇలా వెళ్తాడు. ఈ విధంగా అన్ని విద్యార్థికి అన్ని పదాలు అంటే సరళ పదాలతో మొదలు పెడితే సంశ్లేష పదాల వరకు అన్నీ నేర్చుకుంటారు.